అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి, Narada మీడియాకి స్వాగతం. వక్ఫ్ చట్టానికి కేంద్ర ప్రభుత్వం సవరణ చేయడానికి ఒప్పుకునే ప్రసక్తే లేదని వక్ఫ్ సంరక్షణ సమితి నాయకులు స్పష్టం చేస్తున్నారు. వందల ఏళ్లుగా ఉన్న మసీదులు, దర్గాలు, పీర్ల చావిళ్లకు సంబంధించినటువంటి దస్తావేజుల్ని ఇప్పుడు నిరూపించుకోవాలంటూ కేంద్రం ప్రతిపాదిస్తోందని మండిపడ్డారు. వక్ఫ్ సవరణల బిల్లుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు పెట్టి ముస్లింలలో అవగాహన కల్పిస్తామని, ఆ బిల్లును చట్టంగానికుండా వీలైన అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముస్లిం అడ్వకేట్స్ అసోసియేషన్ ఆదివారం విజయవాడలో వక్ఫ్ సవరణ చట్టం 2024 పర్యవసానాలు అనే అంశంపైన చర్చా వేదిక నిర్వహించారు. ముస్లిం సంఘాలకు చెందినటువంటి అడ్వకేట్లు, డాక్టర్లు, విద్యావంతులు, మత పండితులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మోడీ సర్కార్ ఏకపక్షంగా వక్ఫ్ చట్టాన్ని మార్చేయాలని ప్రయత్నిస్తోందని వక్తలు ఆరోపణలు చేశారు. తమాషా ఏంటంటే వీళ్ళు సచార్ కమిటీ సిఫారసు చేసినటువంటి సంస్కరణల గురించి కానీ, waqf_board యాజమాన్యాల అక్రమాల గురించి కానీ ప్రస్తావించడం లేదు. తమ కన్నుబడినటువంటి ప్రాంతాలన్నిటి మీద ఆకుపచ్చ గుడ్డగప్పేసి వక్ఫ్ ఆస్తులుగా కాజేస్తున్నటువంటి దుర్మార్గాల గురించి మాట్లాడటం లేదు. సుప్రీంకోర్టు సైతం జోక్యం చేసుకోలేనంత అపరిమిత అధికారాలు waqf_board అనుభవిస్తున్న దాని గురించి నోరు మెదపలేదు. ఇందాక మనం చెప్పుకున్న పాయింట్లో మోడీ ప్రభుత్వం ఏకపక్షంగా వక్ఫ్ చట్టానికి సవరణలు చేయాలని ఆలోచన చేస్తూ ఉంది అని వీళ్ళు మాట్లాడుతున్నారు. అసలు వక్ఫ్ చట్టమే ఏకపక్షంగా జరిగింది. వక్ఫ్ చట్టాన్ని ఎవరికి చెప్పి తీసుకొచ్చారు? ఎవరితో చర్చించి తీసుకొచ్చారు? పక్కన హిందువులతో ఏమైనా మాట్లాడారా? హిందువులకి ఏమైనా సమాచారం ఉందా? ఏమీ లేదు. ఏమీ లేకుండా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసుకోవాల్సిందంత చేసుకొని, దోచుకోవాల్సిందంత దోచుకొని ఈరోజు దానికి సవరణలు ప్రతిపాదించబోతే ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టుగా ఆక్రోశిస్తున్నారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సంస్థలు ఏం చేయాలి? వక్ఫ్ చట్టానికి సవరణల గురించి సామాజిక మాధ్యమాల్లో హర్షం వ్యక్తం చేస్తే సరిపోదు. క్షేత్రస్థాయిలో అసలు వాస్తవాలను ప్రచారం చేయాలి. దేవాలయాల్లో హిందువుల దేవతా విగ్రహాలపైన చాదరలు కప్పేసి వాటిని మసీదులుగా ప్రచారం చేసి వక్ఫ్ ఆస్తిగా ప్రకటించి ఆక్రమించుకుంటున్నటువంటి విషయాల్ని ప్రజలకి తెలియజేయాలి. ఆ విధంగా తమిళనాడులో ఏకంగా కొన్ని గ్రామాలకు గ్రామాలనే తమ ఆస్తిగా ప్రకటించుకొని కబ్జా చేసినటువంటి సంగతిని అందరికీ తెలిసేలాగా చేయాలి. తిరుమల తిరుపతి సమీపంలో అలాగే కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకుని మసీదులు కడుతున్నటువంటి సంఘటనల గురించి ప్రచారం చేయాలి. రాజమండ్రిలో వేణుగోపాల స్వామి గుడిని ఆక్రమించి పెద్ద మసీదుగా మార్చేసినటువంటి చరిత్రను వివరించాలి. మన జిల్లాల్లో స్థానికంగా అటువంటి సంఘటనలు జరిగిన ఉదంతాలను జాబితాగా చేయాలి, లిస్ట్ అవుట్ చేయాలి. వాటిని విస్తృతంగా ప్రజల్లో ప్రచారం చేయాలి. waqf_board పేరిట చేస్తున్నటువంటి భూ ఆక్రమణల గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలి. దేశవ్యాప్తంగా 9 లక్షలకు పైగా ఎకరాల భూమిని కబ్జా చేసినటువంటి waqf_board Pakistan విస్తీర్ణం కంటే కూడా ఎక్కువ భూమి అది. అలాంటి భూమిని మన దేశంలో కలిగి ఉందన్న నిజాన్ని మనం అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా హిందూ సంస్థలు కార్యాచరణ ప్రణాళికలు రూపొందించుకోవాలి. హిందూ బంధువులారా, చూస్తున్నారు కదా, ఉన్నది bjp ప్రభుత్వమే కదా.
ఏమి చట్టాన్ని పీకి పడేయొచ్చు కదా అనడం తేలిక, కానీ రిపేర్లు చేయడానికి చాలా కష్టం. చెడగొట్టడం తేలిక, రిపేర్లు చేయడం చాలా కష్టం. కాంగ్రెస్ అనేక విధాలుగా హిందువులను గుట్టుచప్పుడు కాకుండా మోసం చేసింది. ఇప్పుడు వాటి నుంచి రక్షించటానికి bjp ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అదే కాంగ్రెస్ అడ్డుపడతా ఉంది. గుట్టు చప్పుడు కాకుండా 1995లో అసలు ఎవరిని అడిగి చట్ట సవరణ చేశారు, అధిక పవర్స్ ఇచ్చారు వక్ఫ్ బోర్డుకి, తెలీదు, రహస్యంగా జరిగిపోయింది. పివి నరసింహారావు ప్రభుత్వం గుట్టు చప్పుడు కాకుండా చేసేసింది. కానీ ఇవాళ దాన్ని సరిచేయబోతా ఉంటే ఇదే కాంగ్రెస్, దుర్మార్గమైన కాంగ్రెస్ అడ్డం పడతా ఉంది. మనం మాత్రం కాంగ్రెస్ వాడు ఫ్రీ బస్ ఎక్కిస్తున్నాడని, ఉచితంగా డబ్బులు ఇస్తానన్నాడని మోజుపడి ఓట్లేసి ముడి కిందకి తెచ్చుకుంటా ఉన్నాం. ఎంతసేపటికి ఉచిత పథకాల గురించి కాకుండా దేశ క్షేమం గురించి కూడా కొద్దిగా ఆలోచిద్దాం, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. తస్మాత్ జాగ్రత్త.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.